జ్ఞాపకాల పునాదిపై స్వప్నాల మేడ. గతం అనేది జ్ఞాపకం, అలాగే భవిష్యత్ అనేది స్వప్నం. జీవితం ఎప్పుడూ జ్ఞాపకాలకు స్వప్నాలకు మధ్యలో ఉంటుంది. ప్రతి మనిషి శ్రద్ధతో నిజాయితీతో చేయాలి. గతానికి భవిష్యత్తుకి మధ్యలో ఉండేదే మనం, మన జీవితం. అయితే గతాల పునాదిపై భవిష్యత్తు భవనాన్ని కట్టుకోవాలి. జ్ఞాపకాల పునాదులపై స్వప్నాల మేడను నిర్మించుకోవాలి. జ్ఞాపకాలకు కేవలం పునాదిలాగా మాత్రమే వాడుకోవాలి. పునాది ఎప్పుడు మేడ కాదు, పునాది ఎప్పుడు భవనం కాదు. కాకపోతే ఆ భవనం పటిష్టంగా ఉండాలనే పునాది మాత్రం గట్టిగా ఉండాలి. అంటే గతం అనేది గట్టిగా ఉండాలి. గతంలోనే మంచి విషయాలు, మంచి ఆలోచనలు, మంచి భావాలన్నింటినీ కూడా పోగు చేస్తేనే భవిష్యత్ భవనం పటిష్టంగా ఉంటుంది, చాలా కాలం నిలిచి ఉంటుంది, మనల్ని నిలబెడుతుంది. అయితే ఒక్క విషయం ఏమిటంటే, ఆత్రేయ గారు ఒక మాట చెప్పారు, వచ్చినప్పుడు కొత్తవే పచ్చరాలు, పాతబడిపోయినప్పుడు మన పాత పనుల వలన అన్నారు. అంటే కొత్త సంవత్సరం వచ్చినప్పుడు కొత్తగానే ఉంటుంది, కానీ మనం చేసే పాత పనుల వల్ల ఆ కొత్త సంవత్సరం కాస్త పాతబడిపోతుంది. మనం కొత్త పనులు చేయాలి, కొత్త ఆలోచనలు చేసుకోవాలి, కొత్త లక్ష్యాలు, కొత్త గమ్యాలు, కొత్త ధ్యేయాలు మనం పెట్టుకొని ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ఆ రోజుల్లోనే మంచివి మంచిది, మా చిన్నప్పుడు బాగుండేది అంటూ గతంలో ఎప్పుడూ కాలయాపన చేయకూడదు. కొత్త విషయాలు ఏంటి, కొత్త పరిజ్ఞానం ఏంటి, కొత్త సాంకేతికత ఏంటి వంటి వాటిని ఆమోదించాలి, ఆహ్వానించాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. దాని ద్వారా మనం సంపూర్ణ ప్రయోజనాన్ని పొందే ప్రయత్నం చేయాలి. అంతేగాని కేవలం మన గతాన్ని పొగుడుతూ మన తరాన్ని, మన కాలాన్ని నిందించకూడదు, నిరసన చేయాలనుకోకూడదు. కొత్త సాంకేతికత పరిజ్ఞానంతో, కొత్త ఆలోచనలతో కొత్త తరాన్ని అర్థం చేసుకుంటేనే మనం ఎప్పుడూ విజేతలం కాగలం. ముందు ఆ విషయాన్ని మనం ఆలోచించాలి. అప్పుడే దాని ద్వారా మనం ముందుకెళ్ళేలా నిచ్చెనలాగా, వారధిలాగా పనికొస్తుంది. అప్పుడే జీవితం కొత్తగా ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త లక్ష్యాలు ఏర్పరచుకోవచ్చు, కొత్తగా మనం జీవితాన్ని మలుచుకునే అవకాశం ఉంటుంది. కొత్త తరాన్ని, కొత్త భావజాలాన్ని మనం అర్థం చేసుకొని ఆమోదిస్తేనే గనక ఏ గొడవ ఉండదు, ఏ పేచీ ఉండదు, చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. ప్రతి పనిని చిత్తశుద్ధితో, శ్రద్ధతో, నిజాయితీతో చేయాలి. అట్లానే ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించే కోణంలో నాదొక సూచన ఏమిటంటే, నేడు పొందే ఆనందం రేపటి ఆనందాన్ని హరించకూడదు. ఈరోజు ఎంత ఆనందాన్ని అయితే అనుభవిస్తున్నామో ఆ ఆనందం వల్ల రేపటి ఆ ఆనందాన్ని అది హాని చేయకూడదు. రేపటి ఆనందానికి ఏ రకంగానూ ప్రభావం చూపకూడదు. రేపటి ఆనందాన్ని అనుభవించగలిగితే గలిగేలా ఉండాలి. ఈ రోజుకి ఈ రోజుకి ఆనందం అంటే ఓ హద్దులో పరిమితిలో ప్రతిరోజు మనం పని చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తుంటే గనక రేపటిని మరింత ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. సంపాదన కోసం కొంత సమయం, సమాజం కోసం కొంత సమయం, నీ శరీరం కోసం కొంత సమయం, నీ సొంత కుటుంబం కోసం కొంత సమయం, ఇంతే అంటూ చంద్రబోస్ గారు తన అనుభవాన్ని అంతటినీ చెప్పారు. క్యాలెండర్ మారితే సంతోషపడడం కాదు, మనం ఏటా మారామనేదే ముఖ్యం. అవే పాత అలవాట్లు, పాత తలపోతలు, పాత బలహీనతలు, పాత అవసరాలు, భారాలు. వాటిని మోస్తూనే కొత్త సంవత్సరంలో అడుగు పెడితే మీరు అదే పాత మనిషి అవుతారు. కొత్తగా ఉండడం చాలా ముఖ్యం. మీ చుట్టూ మిమ్మల్ని మబ్బులో పెట్టి పబ్బం గడిపేవారు ఉంటారు. మబ్బు వీడండి, కొత్త మనిషిగా ముందుకు అడుగు వేయండి అంటూ హ్యాపీ న్యూ ఇయర్. రొటీన్లో ఉండే పెద్ద ప్రమాదం ఏమిటంటే మనం సత్యాన్ని కనుగొనలేం. అదే రక్త సంబంధాలు, బంధువులు, స్నేహితులు మన చుట్టూ ఉంటారు, రొటీన్లో ఉంచుతారు. వారు చేసే పని చెడు మనం క్షమించుకుంటూ బాధపడుతూ ముందుకెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆగాలి, దూరంగా జరగాలి. కొన్నాళ్ళు కలవకుండా ఉండి స్థిమితంగా ఆలోచించి వీరిలో నిజంగా మీకు సంతోష ఆనందాలు ఇస్తున్నది ఎవరు, మీ అభిమానాన్ని ప్రేమని దుర్వినియోగం చేయకుండా ఉన్నది ఎవరు, మీకు అపకారం లేదా అవమానం చేస్తున్నది ఎవరు అనేది మీరు గమనించుకొని చూసుకుంటే కాస్త కఠినంగా మారి వీరితో ఎడంగా ఉండాలని ఈ సంవత్సరం మీకు నిశ్చయించుకుంటే మీరు కొత్త మనిషిగా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతారు. మంచి అలవాట్లు చేసుకోవడం తర్వాత కొత్త చెడు అలవాట్లు ఉంటాయి. అవి మనకు తెలుసు, వాటి వల్ల ప్రమాదము తెలుసు, గిల్డ్ అనిపించుకుందామా అని తెలుసు. వాటిని వదిలించుకోవాలి. మీ ఎంపికే మీ ఫలితం. మీరు చెడు అలవాటు ఎంచుకుంటే చెడు ఫలితం వస్తుంది. దానిని వదిలించుకుంటే చెడు వదిలిపోతుంది. గట్టిగా నిర్ణయించుకుంటే మీరు కొత్త మనిషిగా మారుతారు. వాయిదా వేయడం వల్ల మనిషి జీవితంలో మంచి వాయిదా పడుతూ ఉంటుంది. రేపు చేద్దాం, తొందరే ముందులే, ఇవాళ బద్ధకం అంటూ మీరు పోస్ట్ పోన్ చేసిన ప్రతిదీ మీకు సరైన సమయంలో సరైన రైలు అందకుండా చేస్తుంది. రైలు మిస్ అయ్యాక మరో రైలు కోసం స్టేషన్లో పడి ఉండే ధోరణి మీలో ఉన్నంతకాలం మీరు కొత్త మనిషిగా మారలేరు. ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా రోజు ఉదయం ఇవాళ చేయాల్సిన పనులు అని రాసుకోవడం, చేశాక నిద్రపోవడం మీకు కొత్త జీవితాన్ని తప్పక ఇస్తుంది. మీ భౌతిక మానసిక ఎదుగుదల గత సంవత్సరం ఎలా సాగింది ప్రశ్నించుకోండి. మీ మేధస్సు, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం వీటిని ఎంతవరకు పెంచుకున్నారో చూసుకోండి. చిల్లర విషయాలకు నెలలు నెలలు ఎలా తగలెట్టాలో మీకు తెలుసు. మంచి పుస్తకాలు, సంగీతం, మంచి సినిమాలు, ఆధ్యాత్మికత, విహారం, కొత్త ప్రాంతాలు, మనుషుల సాంగత్యం ఇవి మిమ్మల్ని నిత్య నూతనంగా ఉంచుతాయి. డిసెంబర్ 31 పార్టీ చేసుకొని మళ్ళీ డిసెంబర్ 31 పార్టీ మధ్యలో గతంలో ఉండే న్యూ ఇయర్ రావడం ఎందుకు? పార్టీ చేసుకోవడం ఎందుకు? కుటుంబం సభ్యులకు చూసుకోవడం వేరు, వారిని తెలుసుకోవడం వేరు. వారి మనసులో ఏముంది? ఆకాంక్షలు ఏమిటి? ఒకరితో ఒకరికి ఉన్న అభ్యంతరాలు ఏమిటి? ప్రేమాభిమానాలు కొలమానం ఎలా ఉంది? సరిగ్గా సమయం గడిపితే తెలుస్తుంది. షేర్లు, బంగారం పెరుగుదల తెలుసుకోవడం కంటే కూడా ఒక కుటుంబ సభ్యుడిని మనసును తెలుసుకోవడం కుటుంబ వికాసానికి ముఖ్యం. చట్టాన్ని, నియమ నిబంధనలు, పౌర బాధ్యతలను, కాలుష్యం పట్ల చైతన్యాన్ని కలిగి ఉంటే ఋతువులు గతి తప్పవు. ఎండాకాలం ఎండా వానలు వెర్రి ఇంట్లో జొరబడదు. కొత్త అంటే పాతను, పాతలోని చెడును తొలగించడమే.